నివేదాని పెళ్లి కూతురులా రెడీ చేస్తూ ఉంటుంది. అలా సింధూర దగ్గరుండి పెళ్లి కూతురులా రెడీ చేస్తూ ఉంటే అది చూసి నివేద చాలా సీరియస్గా ముఖం పెట్టుకుని ఉంటుంది. దాంతో సింధూర అయితే ఏంటి నివేద, నువ్వు నవ్వుతూ ఉండాలి, ఇలా సీరియస్గా ఉన్నావంటే వచ్చేవాళ్ళు వెనక్కే వెళ్ళిపోతారు, ఏంటి ఈ పెళ్లి కూతురు ముఖంలో చిరునవ్వే లేదు అని చెప్పి వెళ్ళిపోతారు. నువ్వు నవ్వుతూ ఉన్నావనుకో వాళ్ళు కూడా నవ్వుతూ మన సంబంధాన్ని కలుపుకుంటారు అని చెప్పి సింధూర నివేదతో అంటుంది. ఆ మాట వినగానే నివేద అయితే సరే సింధూర అని చెప్పి నవ్వుతుంది. ఇక అది చూసి సింధూర అయితే అబ్బా ఇప్పుడు చూడు ఎంత అందంగా ఉన్నావో, నా దిష్టే తగిలేటట్టుగా ఉంది అని చెప్పి సింధూర నివేదకి దిష్టి తీసి ఉండు నీకు కాటుక పెడతాను, నా దిష్టే తగులుతుంది అని చెప్పి సింధూర కళ్ళకు ఉన్న కాటుక తీసి నివేద తలలో పెడుతుంది. దాంతో నివేద చాలా సంతోషిస్తుంది. అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ మురిసిపోతూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో భవతి అక్కడికి వస్తుంది. ఇక భవతి వచ్చి వాళ్ళిద్దరూ సరదాగా ఉండడం చూసి ఏంటో ఈ నవ్వులు ఈ సరదాలు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే ఏంటి పిన్ని గారు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న భవతి అయితే పక్క పక్కింట్లో పనసకాయలు కాసాయి అని ఈ ఇంట్లో పండుగ చేసుకున్నారంట, లేకపోతే ఎవరెవరికో సంబంధాలు చూడడం ఏంటి, ఎవరెవరికో దగ్గరుండి పెళ్ళి జరిపించడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు. ఈ అమ్మాయి ఎవరో ముక్కు ముఖం తెలియని అమ్మాయికి మన ఇంట్లో పెళ్లి జరిపించడం ఏంటో నాకు అర్థం కావట్లేదు సింధూరా అని చెప్పి భవతి సింధూరతో అంటుంది. ఆ మాట విని సింధూర అయితే అయ్యో పిన్ని గారు అలా ఎందుకు అనుకుంటారు, నివేద మన ఇంట్లో మనిషే కదా, మన ఇంట్లో మనిషిలాగానే ఉంది కదా, మీరు అలా మాట్లాడొద్దు అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న భవతి అయితే సరేలే అమ్మ, నీకు మీ అత్తగారికి నచ్చితే మాకు నచ్చాలి కదా, మేము కూడా నచ్చినట్టుగా నవ్వుతూ ఉంటాము అని చెప్పి భవతి అంటుంది. దాంతో నివేద చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి సింధూర అయితే నువ్వేం బాధపడకు నివేద, నీకు మేమున్నాం కదా, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి సింధూర నివేదకి ధైర్యాన్ని ఇస్తూ పెళ్లి కూతురులా రెడీ చేసి అక్కడ పెళ్లి వాళ్ళ దగ్గరకు తీసుకుని వెళ్తూ ఉంటుంది.